యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ తిరుపతి పెండ్యాల. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం మలబద్ధకం, అంటే మోషన్ ఫ్రీ లేకపోవడం, అంటే టాయిలెట్కు సక్రమంగా పోకపోవడం అనేది. ఈ మలబద్ధకం ఎందుకు వస్తుందంటే మన శరీరంలో ఫైబర్ ఫుడ్ అంటే పీచు పదార్థం తీసుకోకపోవడం వల్ల, మన శరీరానికి అవసరమైన మంచినీరు సరిగా అందించకపోవడం వల్ల ఈ మలబద్ధకం, మోషన్ ఫ్రీ అనేది లేకపోవడం అనే వ్యాధి వస్తుంది. ఇది ఒక వ్యాధి కాదు, ఇది ఒక లక్షణం మాత్రమే. కానీ దీనికి కూడా వైద్యం చేస్తారు డాక్టర్లు, చెయ్యాలి. ఎందుకంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ మన జీవితంలో. మనం తీసుకున్న ఆహారం జీర్ణమయ్యి అరిగి సక్రమంగా కిందికి వెళ్ళిపోలేదనుకో, మనకు ఆకలి కాదు, అన్ని రోగాలు వస్తాయి, 100 రోగాలు వస్తాయి దీనివల్ల. కాబట్టి దీనికి నేను మంచి వైద్యం చెప్తాను, మీరు చేసుకొని ఆరోగ్యంతో జీవించండి. నేను చెప్పినంత మాత్రాన, మీరు విన్నంత మాత్రాన ఇది రాదు. నేను చెప్తున్నాను, మీరు శ్రద్ధగా విని నేను చెప్పే విషయాలు పాటించినట్లయితే, నేను చెప్పే రెమెడీలు వాడుకున్నట్లయితే మీకు ఈ వ్యాధి అనేది లేకుండా పోయి మీరు ఆరోగ్యంతో జీవిస్తారు. ఇది ఒక ఆరోగ్య రహస్యం. జీవించే విధానంలో పాటించే నియమాలని నా వీడియో ఉంది, ఆ వీడియో చూడండి. అవి పాటించి ఈ నేను చెప్పే రెమెడీ వాడుకొని మీకున్న ఈ వ్యాధిని తగ్గించుకోండి. ఇది వ్యాధి అనరు దీన్ని, ఇది వ్యాధి అంటారు. ఎందుకంటే మోషన్ ఫ్రీ సరిగా 100కి 99 మంది కావడం లేదు. కానప్పుడు దానివల్ల 100 రోగాలు వస్తాయి. అది రోజు ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఫ్రీగా వెళ్ళిపోయినట్లయితే మన శరీరంలో రోగమే ఉండదు, దాదాపుగా రోగం అనేదే ఉండదు. నా అనుభవంలో నేను చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా ఈ వ్యాధి తగ్గించుకోండి. రోజు రాత్రి నిద్రించే ముందు 200 ml వేడి పాలల్లో మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి, కొనుక్కొచ్చింది కాకుండా, కొనుక్కొచ్చేది అయితే దుకాణాల్లో అది డాల్డాగా ఉంటుంది, అది వద్దు. మీ ఇంట్లో మీరు మీగడ తయారు చేసి తీసింది కానీ, లేదు పాలు తోడుపెట్టి పెరుగు వేసి ఆ పెరుగు నుంచి చిలికిన వెన్న వస్తుంది, ఆ వెన్న కాగబెట్టి కానీ తయారు చేసుకున్న నెయ్యిని 200 ml వేడి పాలల్లో ఒక 2 టీ స్పూన్లు నెయ్యి కలుపుకొని బాగా వేడి పాలలో రాత్రి నిద్రించే ముందు రెగ్యులర్గా ఇది తాగినట్లయితే మీ మలబద్ధకం, మోషన్ ఫ్రీ సమస్య తగ్గిపోతుంది, మీకు ఆరోగ్యం వస్తుంది. కడుపులో పుండ్లు అల్సర్లు ఉంటే కూడా మానిపోతాయి. నేను ఈ మలబద్ధకం మోషన్ ఫ్రీకి రోజు ఒక రెమెడీ చెప్తుంటాను, 10 రకాలు ఉంటాయి. ఎవరికి ఏది నచ్చితే అది చేసుకోండి. ఎందుకంటే ఈ ఒక్క వ్యాధి లేకుండా ఉంటే మీ శరీరంలో 50% రోగాలకు మీరు దూరంగా ఉంటారు. కాబట్టి ఈ రెమెడీ మీరు చేసుకుని మీరు ఆరోగ్యంతో జీవించాలన్నదే నా ఆశాకాంక్ష. నా పేరు తిరుపతయ్య, మాది వెలుగోడు గ్రామం, వెలుగోడు మండలం, నంద్యాల జిల్లా.
నా ఫోన్ నంబరు 9052540740. మీకు ఏదైనా ఆరోగ్యం గురించి సమస్యలు ఉన్నట్లయితే, వైద్యం గురించి కానీ ఆరోగ్యం గురించి కానీ నా ఫోన్ నంబర్ చేసి నాతో మాట్లాడగలరని నేను ఆశిస్తున్నాను. నేను ఇటువంటి మరెన్నో మంచి ఇటువంటి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. అన్నీ హోమ్ రెమెడీ చెప్తుంటాను. వీలుగా ఉంటే, వీలైనంత వీలుగా ఉంటే ఆయుర్వేదం చెప్తాను. మీరు తెచ్చుకొని వాడుకొని ఆరోగ్యంతో జీవించండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరెన్నో ఇటువంటి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాను. అందరికీ నమస్కారం. జై గురుదేవ్.